రైల్వేకోడూరు బస్టాండ్ నడిబొడ్డులో రోడ్లపైకి అంగళ్ళు ప్రతి నెల వచ్చే మామూళ్లతో జేబులు నింపుకొని చోద్యం చూస్తున్న పంచాయతీ నేషనల్ హైవే శాఖ, చిరు వ్యాపారస్తులు బ్రతికేదలా అంటున్న పోలీస్ శాఖ, పట్టణం చుట్టూ తిరిగి వస్తున్న అంబులెన్స్లని దుమ్మెత్తిపోస్తున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో స్థానిక పట్టణ కేంద్ర నడిబొడ్డున బస్టాండ్ సర్కిల్ నందు తమ వ్యాపార సలభాలే మిన్న అనేక రకాలుగా పన్నులను చెల్లిస్తున్న ప్రజలు, లైఫ్ ట్యాక్స్లు కడుతున్న వాహనదారులు ఏమైపోతే మాకేమన్నట్లుగా అమాంతం పబ్లిక్ రోడ్లను ఆక్రమించుకుని తోపుడు బండ్లను ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారస్తుల దగ్గర నెల నెల భారీ మొత్తంలో ముడుపులు పుచ్చుకొని తమ ఖజానాలను నింపుకుంటూ హైవే రోడ్ రూల్స్ ను ఆక్రమించి ఏర్పాటు చేసిన బారికేడ్ల వల్ల అంబులెన్సుల సైతం పట్టణం చుట్టూ తిరిగి రాక తప్పడం లేదనే విమర్శలను గుప్పిస్తున్నారు. మేధావులు సైతం అటు రోడ్లు ఆక్రమించుకొని తమ స్వలాభాలను చూసుకుంటున్న చిరు వ్యాపారస్తుల వల్ల హైవే రోడ్ల రూల్స్ ను అతిక్రమించి ఏర్పాటు చేసిన బారికేడ్లు పెరిగిపోయిన డీజిల్ పెట్రోల్ ధరలతో పట్టణ చుట్టూ తిరిగి రాలేక లబోదిబోమని జేబులకు చిల్లులు పెట్టుకుంటున్నారు. వాహనదారులని జోరుగా ప్రచారాలకు కొనసాగుతున్నాయి. ట్రాఫిక్ కు కోడూరు బస్టాండ్ సర్కిల్ అత్యంత కీలకం. అనేక ప్రమాదాలు సంభవించేది కూడా అక్కడే. ట్రాఫిక్ సమస్యతో పాటు అక్కడ జరిగే ప్రమాదాలను అరికట్టాలంటే చిరు వ్యాపార దుకాణాలను ఖాళీ చేయించాల్సి వస్తుందని, అలా చేయడం వల్ల వారి జేబులు నింపుకునేందుకు వచ్చే ఆదాయానికి చిల్లు పడుతుందనే ఉద్దేశంతో రోడ్లను ఆక్రమించుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదని వాదనలు కూడా బలంగా వినపడుతున్నాయి. బస్టాండ్ సర్కిల్ నందు బారికేళ్లు ఏర్పాటు చేసి చిరు వ్యాపారస్తులకు, పబ్లిక్ ప్లేస్ను ఆక్రమించుకున్న దుకాణదారులకు అభయమిస్తుంది ఎవరు? పంచాయతీ రెవెన్యూ, నేషనల్ హైవే శాఖనే లేక పోలీస్ శాఖ కూడా సహకరిస్తుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు సైతం. నూతన పాలకులైన చర్యలు తీసుకొని తమ స్వలాభాల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తూ అక్రమంగా రోడ్లను ఆక్రమించుకున్న చిరు వ్యాపారదారులను మరొక చోటకు తరలించి ప్రభుత్వాన్ని నడిపేందుకు అనేక రకాలుగా పన్నులు చెల్లిస్తున్న ప్రజలకు, ఇటు వాహనదారులకు మరీ ముఖ్యంగా నిమిషం ముందు వచ్చి ఉంటే ఈ ప్రాణాన్ని కాపాడేవారమని చెప్పే పరిస్థితి, గతి తప్పి ప్రమాదం జరిగి చిరు వ్యాపారస్తుల అభివృద్ధి కోసమే ఉన్నట్లుగా ఏర్పాటు చేసిన ఈ బారికేళ్ల పుణ్యమా అని పట్టణం చుట్టూ తిప్పుకొని తీసుకువస్తున్న వారికి డాక్టర్లు చెప్పే అంత అవకాశం ఇవ్వకుండా బారికేడ్లను తొలగించి అంబులెన్స్కు రాజమార్గం ఏర్పాటు చేస్తారా, లేక నూతన పాలకులు కూడా అధిక సంఖ్యలో స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు చిరు వ్యాపారస్తులు అందించే ముడుపుల కోసం కక్కుర్తి పడతారా అనే విషయంపై ఏం జరగబోతుందో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని భావిస్తున్నారు అధిక సంఖ్యలో మేధావులు. మరి రోడ్లను ఆక్రమించుకున్న చిరు వ్యాపారస్తుల విషయంలో కానీ, అంబులెన్స్లో తిరిగి వచ్చేందుకు కారణమవుతున్న బారికేళ్ల విషయంలో కానీ మున్ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.